ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ ఎదుగుదలని ఈ వ్యక్తి అడ్డుకుంటున్నాడు తల్లి. అంటే నువ్వు జీవితంలో పైకి రావడం అనేది ఖచ్చితంగా జరగబోయే ఒక విషయం. కానీ ఇతని వల్ల నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా నీ కుటుంబంలో గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంది అని బాబా మనకి ఏదో ఒక సందేశాన్ని తెలియజేస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, బాబా మనకి ముందుగానే కొన్ని కొన్ని విషయాలను తెలియచేస్తూ ఉంటారు. అంటే ఎవరైతే కనుక ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నారో, అంటే మనం అనుకుంటూ ఉంటాం ఈ వ్యక్తి వల్లే ఇలా జరిగిందేమో, మనకి ఇప్పుడున్న పరిస్థితి అనేది ఎందువల్ల వచ్చింది అన్న ఆలోచన అనేది తెలియక మనల్ని మనమే సందేహపడటమో, లేదంటే కనుక మన ఇంట్లో వాళ్ళు ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళ వల్ల ఇలా అయిందేమో అని ఎదురు చూస్తూ ఉంటామండి, ఆలోచిస్తూ ఉంటాం. అలాంటప్పుడు బాబా ఇచ్చే సందేశం ఏంటి అని అంటే, నిజంగా నీ ఎదుగుదలని ఆపగలిగే ఆపుతున్న ఒక వ్యక్తి గురించి నీకు తెలియచేస్తాను విను అని చెప్పి ఈరోజు మనకి తెలియజేస్తున్నారండి. ఆ వ్యక్తి ఎవరు అని తెలుసుకోవడానికి ఒక చిన్న కథ అనేది మనం తెలుసుకుందామండి. ఈ కథలో అండి ఒక భక్తుడు, బాబా భక్తుడు అనమాట. అతను నిజంగా అండి జీవితంలో విరక్తి కలిగి జీవితం అంటే ఇలా ఉంటుందేమో అని చెప్పి దేవుని కూడా, దేవుని మీద ఉన్న నమ్మకం కూడా పోయి ఆ ఊరు వదిలేసి వేరే ఊరు వెళ్ళిపోతాడండి. అంటే ఆ ఊర్లో అతను వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. వ్యవసాయం వల్ల అతనికి పెద్ద లాభం లేక చాలా అప్పులైపోయి ఆ ఊరు అనేది వదిలేసి దేవుని మీద నమ్మకం లేక విరక్తి కలిగి వేరే ఊరికి వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఎవ్వరికీ చెప్పకుండా వదిలేసి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు వేరే ఊరిలో ఒక చోట బయట కూర్చొని ఒక hotel ముందు కూర్చొని అతను బాధపడ్డం అనేది ఆ హోటల్కి ఆ hotel ఓనరు చూసి అడుగుతాడనమాట. ఇతనికి దగ్గర దగ్గర ఒక యాభై ఎనిమిదేళ్ళు ఉంటాయండి. అతన్ని చూసి, ఏంటయ్యా ఏంటి రెండు మూడు రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నావు, ఏడుస్తూ ఉన్నావు, బాధపడుతున్నావు, ఏమైంది అని అంటే, ఏమీ లేదండి, నాకు నేను పని కోసం వెతుకుతున్నాను, నాకు ఏదైనా పని ఇప్పిస్తారా అని చెప్పేసి అని అన్నప్పుడు సరే అని చెప్పేసి ఆ హోటల్లోనే అతన్ని పనికి చేర్చుకుంటారండి. అంటే హైవేస్లో బళ్ళవన్నీ వెళ్తూ ఉంటాయి కదా, అంటే ఆ హోటల్కి ఆ మనుషుల్ని రప్పించడం కోసం అతన్ని పిలిచి నిలబడి పిలిచే ఒక ఉద్యోగం అన్నమాట. అంటే ఆ మనుషుల్ని అట్రాక్ట్ చేసుకోవడానికి, అమ్మ ఇక్కడ పలానా అంటే హైవేస్లో వెళ్ళిపోతూ ఉంటే తెలియదు కాబట్టి పెద్ద హోటల్లోకి వెళ్ళేటప్పుడు పిలుస్తూ ఉంటారు ఎంట్రన్స్లోనే నిలబడి. అలా చెయ్యాలి, ఇది కొంచెం కష్టమైన పని అని అన్నప్పుడు, అయ్యా పర్వాలేదు, ఎలాంటి పని అయినా సరే నేను చేస్తాను, నాకు కడుపు నిండా భోజనం పెడితే చాలు అని. సరే ఆ ఓనర్ చెప్తాడనమాట, నీ పని చూసి నీకు జీతం నీకు నెలకి జీతం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఐదు వేలు ఇస్తాను, మూడు పూట్ల తిండి తిండి ప్లస్ అక్కడే ఉండడానికి కూడా చోటు అదే హోటల్లో అని అనేసరికి అతనికి అబ్బాయి ఇది చాలే ఇంకా అని చెప్పేసి అప్పులు పాలైపోయి అప్పులు తీర్చుకోలేక భయపడుతూ దేవుడి మీద నమ్మకం అనేది పోగొట్టుకొని వెళ్ళిపోయిన అతనికి ఇలా ఒక హోటల్లో ఉద్యోగం అనేది దొరకడం, అతనికి ఉండడానికి ఒక చోటు దొరకడం అనేది కొన్ని సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పాటు అలా చేసుకుంటూ వస్తున్నాడండి. ఇంకా వయసు అయ్యే కొద్దీ అతనికి ఒక భయం అనేది వచ్చిందండి. మనసులో ఒక ఆలోచన ఆలోచనతో ఉన్నాడనమాట. అంటే చేసుకుంటున్నాడు తన పని అది. ఆ హోటల్కి వచ్చిన ఒక అతనండి కారులో వెళుతూ భోజనానికి వెళుతూ ఉన్నారు. అయ్యా భోజనానికి వెళ్ళండి లోపలికి అని చెప్పి పంపించి మళ్ళీ భోజనం చేసి బయటకు వచ్చేసరికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. అప్పటి వరకు కూడా బయటనే నిలబడుతూ వచ్చే పోయే వాళ్ళని పిలుచుకుంటూ లోపల నిలబడుతూ ఉన్న ఆ వ్యక్తిని చూసి, అంటే ఆ ముసలతన్ని ఒక అరవై ఏళ్ళు అవుతుంది అతనికి, అతన్ని చూసి ఆ సెక్యూరిటీగా అంటే బయట నిలబడే అతన్ని చూసి, చాలాసేపటి నుంచి ఇలా నిలబడుతున్నారు కదా, ఇక్కడ మీకు కాళ్ళు నొప్పులుగా లేవా, ఇలాగా ఉద్యోగం చేయటానికి మీకు కష్టంగా అనిపిస్తుందా అని చెప్పేసి ఆ కార్లు భోజనం చేసి వస్తున్న ఆయన ఈ వ్యక్తిని అడుగుతాడండి. అడిగినప్పుడు, అయ్యా నాకు అలవాటైపోయింది, నాకేం అలా అనిపించడం లేదు అని చెప్పి అని అన్నప్పుడు, సరే ఇందా మీరు తీసుకోండి అని చెప్పి తన చేతిలో ఏదో డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు ఈ భోజనం చేసి వెళ్ళే అతను. ఇంకా ఆ డబ్బులు కూడా వద్దంటాడండి. ఏం ఎందుకని వద్దంటున్నారు, తీసుకోండి అని అంటే, లేదు మీ మీ బా భార్య గారు ఇచ్చారమ్మా, పర్వాలేదు నాకు చాలు ఇవి అని చెప్పేసి అని అన్నప్పుడు, మీరు ఇంత నిజాయితీగా ఉన్నారు కదా, మీరు ఎందుకు ఇక్కడ ఇలాంటి పని చేస్తున్నారు, మీకు అయిన వాళ్ళు ఎవరు లేరా అని అంటే, ఉన్నారు, నేను భగవంతుడిని నమ్ముకున్నాను, కానీ ఆ భగవంతుడు కూడా నన్ను మోసం చేశాడు. నాకు నేను వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడిని పలానా ఊర్లో, అక్కడ నాకు అన్ని నష్టాలు వచ్చేసినాయి, పిల్లల్ని కూడా వదిలేసి నేను ఈ ఊరు పా వదిలేసి పారిపోయి వచ్చేసాను, అప్పుల బాధలు భరించలేక, ఆ దేవుడు కూడా ఆఖరికి నన్ను మోసం చేశాడు అని చెప్పి అలా మాట్లాడేసరికి సరే అని తన బాధ చెప్తూ ఉంటే, అయ్యా మీరు కూర్చోండి ఇక్కడ, నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి తన భార్య దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతున్నాడండి. వాళ్ళు చాలా బాగా డబ్బున్న వాళ్ళు అనమాట. ఆ కారులో వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకొని ఆ ముసలి అతన్ని వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరని అతన్ని కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్దామని వీళ్ళు డిసైడ్ చేసుకుని ఆ పెద్ద ఆయన దగ్గరికి వచ్చి అడుగుతారనమాట. అడిగి, అయ్యా మీరు ఇంకా ఇక్కడ రేపటి నుంచి మీరు ఇలా కష్టపడాల్సిన అవసరం లేదు, మా ఇంట్లో ఒకే ఒక మాకు ఒక కొడుకున్నాడు, ఆ కొడుకుతో పాటు చక్కగా మీరు ఆడుకుంటూ స్కూల్కి తీసుకువెళ్ళి చిన్న చిన్న పనులు మీ వల్ల అయినది మాత్రం చేయండి, మా ఇంట్లో ఉండండి రండి, మాది చాలా పెద్ద ఇల్లు, మేమిద్దరం మాత్రమే మా అబ్బాయితో ఉంటున్నాము అని అనేసరికి అతనికి చాలా ఒక నా సంతోషమేనండి, అలా వెళ్ళటం ఇష్టమే. కానీ అధైర్యపడుతూ ఉన్నప్పుడు ఆ కారులో తీసుకువెళ్ళేటప్పుడు అతను చెప్తాడనమాట, అయ్యా మీరు చెప్పారు కదా దేవుడు కూడా నన్ను మోసం చేశాడు, నాకు ఎవరూ సహాయపడలేదు అని. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని మోసం చేయడయ్యా, మనము మనల్ని మనమే ఒక్కొక్కసారి అధైర్యపరచుకుంటూ మనల్ని మనమే మోసం చేసుకుంటూ మనమే ఒకసారి నమ్మకాన్ని పోగొట్టుకుంటూ ఎప్పుడైతే జీవిత చివరి ఆఖరి క్షణాల్లో మనం ఉన్నాము అని అనుకొని అధైర్యపడుతూ ఉంటామో అలాంటి సమయంలో భగవంతుడు అనేవాడు నా రూపంలో మీ దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు మీరు ఇంత కష్టపడడం చూసి మీకు ఎలాంటి శ్రమ లేకుండా మీరు మమ్మల్ని మాతో పాటు రావడానికి ఆ భగవంతుడే కారణం. భగవంతుడు ఎక్కడో లేడు, మనుషుల్లోనే ఎవరైతే మనకి సహాయం చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళల్లో ఒక్కొక్క ఆ hotel మేనేజర్ ఫస్ట్ హోటల్లో ఉద్యోగం ఇస్తామా రండి అని చెప్పి ఆ గుమ్మంలో కూర్చొని ఏడుస్తూ ఉన్నప్పుడు ఇచ్చారు చూసారా ఉద్యోగం మీకు, ఆయన ఒక దేవుడు. ఇట్లా మీరు మాతో పాటు రావడానికి కూడా ఆ దేవుడే కారణం అండి. మీరు ఎప్పుడు కూడా దేవుణ్ణి నిందించకూడదు. మీరు అధైర్యపడుతున్నారు, బాధల్లో ఉన్నారు కాబట్టి ఇలా అంటున్నారు. ఎప్పుడు కూడా మన మనం ముందుకు వెళ్ళాలి, ఎదగాలి అని అంటే మన నమ్మకం అనేది మనల్ని కాపాడుతుంది. మీరు అధైర్యపడో లేకపోతే భయపడో మీరు వెనకడుగు వేశారే కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని చెయ్యొదలడు అని అన్న మాటలు అనేవి ఆ వయసులో పెద్ద అతనైనా కూడా, అయ్యా వయసులో చిన్నవాళ్ళు మీరు అయినా సరే బాగా చెప్పారు, తప్పు నాదే, ఆ భగవంతుడిని క్షమించమని కోరుకోవాలి అని. ఇది అక్షరాల నిజమండి. మనకి మన ఎదుగుదలని ఆపడానికి బయట నుంచి ఎవరో రావాల్సిన అవసరం అనేది లేదు. మనలో భయ భయపడే ఒక గుణం అనేది ఉండడము, అధైర్యపరిచే ఒక ఆలోచనలు ఉండడం వల్ల మనం ఇంకా జీవితంలో ఏమి సాధించలేము అని వెనకడుగు వేస్తామే కానీ భగవంతుడు ఉన్నాడు, నన్ను కాపాడుతాడని నిలబడితే భగవంతుడు ఎప్పుడూ కూడా చెయ్యి వదలడానికి అవకాశం అనేది ఉండనే ఉండదండి. మన నమ్మకం ఎంత బాగా మనం నమ్ముతామో అంత నమ్మకంతో బాబా ఆ భగవంతుడు కూడా మనకి తోడుగా ఉంటాడు. ఇది అవునా కాదా అనే విషయాన్ని నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీకు ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.